పంచాయతీ ఉద్యోగ కార్మిక సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. గత 6 నెలల కాలంగా గ్రామ పంచాయతీ కార్మికులకి బకాయి వేతనాలు తక్షణమే చెల్లించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించిన విధంగా ప్రభుత్వమే వేతనాలు చెల్లించాలని తెలంగాణ గ్రామ పంచాయతీ Employees and Workers Union CITU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అనేక ఆందోళన పోరాటాలు ఈ రాష్ట్రంలో చేసిన ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ముఖ్యంగా ఈ సమస్యలు పరిష్కరించాలని నిన్న మార్చి 25వ తేదీన వేలాది మందితోటి చేలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహించిన నేపథ్యంలో CITU చేసిన ఆందోళన పోరాటాల ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈరోజు బకాయి వేతనాలను విడుదల చేస్తూ బకాయి వేతనాలను మొత్తం అన్ని జిల్లాలకు గ్రాంటును విడుదల చేసింది. ఈ సందర్భంగా పంచాయతీ కార్మిక సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనా కానీ ఆందోళన పోరాటాలతో పాటు పోరాడితేనే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుందనేది కార్మిక వర్గం గ్రహించాలి. రాబోయే కాలంలో భవిష్యత్తులో కూడా మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు, అదేవిధంగా ప్రభుత్వం గ్రీన్ ఛానల్ ద్వారా ఇస్తానన్న వేతనాల అమలు కోసం తక్షణమే భవిష్యత్తు పోరాటాలకి పంచాయతీ కార్మిక వర్గం సిద్ధం కావాలి. ఏప్రిల్ 19వ తేదీన మన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే నిరవధిక సమ్మెకు పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ కూడా సిద్ధం కావాలనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు బకాయి వేతనాలను విడుదల చేస్తూ ప్రభుత్వం గ్రాంటుని కిందికి అందించిన పరిస్థితి ఉన్నది. ఈరోజు బకాయి వేతనాలు చెల్లించడం కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించిన విధంగా రాష్ట్ర ఖజానా నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా పంచాయతీ కార్మికులకి వేతనాలు చెల్లించేందుకు తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం 2025 జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలల వేతనాలని ఈరోజు ప్రకటించింది. ఆ పద్ధతిలో మొత్తం పంచాయతీ కార్మికులందరూ కూడా తమ వేతనాలను తీసుకునేందుకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా గానీ, ఏ ఆటంకాలు అధికారులు పెట్టినా గానీ సహించేది లేదు. తక్షణమే పంచాయతీ కార్మికులకు విడుదల చేసిన గ్రాంట్ ప్రకారం వెంటనే ఈ వేతనాలను అధికారులు కింది స్థాయిలో అధికారులు అందించాలని కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.